1 కేజీ టమోటా పచ్చడికి కావాల్సిన పదార్థాలు చెప్తాను. ఈ 1 కేజీ టమోటాలు, అరకప్పు ఉప్పు, కప్పు కారం, కప్పు చిన్న టీ గ్లాసు ఆవాలు, 2 టీ స్పూన్లు మెంతులు, 1 కప్పు చింతపండు, చిన్న కప్పు. టమోటాలు ముందు కట్ చేసుకోవాలండి. శుభ్రంగా కడిగి ఆరబెట్టి పొడి క్లాత్ మీద శుద్ధంగా ఆరబెట్టేసి తర్వాత కట్ చేసుకోవాలా. ఊరగాయ పెట్టుకునేటప్పుడు నిమ్మే ఉండకూడదండి. నిమ్ము లేకుండా ఉంటే టమాటా పచ్చడి 4-5 నెలలు ఈజీగా ఉంటుంది. ముందు మనం చూసుకోవాల్సిన ముందు జాగ్రత్తలు ఏంటంటే, టమాటాలు శుభ్రంగా కడిగి ఆరబెట్టినప్పుడు నిమ్మే ఉండకుండా చూసుకోవాలి. కట్ చేసే చాకు కాడ నుంచి పీట కాడ నుంచి అన్నీ శుభ్రంగా ఎండబెట్టుకొని తర్వాత కట్ చేసుకోవాలండి. ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలండి. చిన్న అన్ని టమోటాలు చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని ఆ మొదలు దగ్గర ఉండేది తీసేసుకోవాలా, అది మాత్రం ఉంచకూడదండి. టమోటాలు ఉడకబెడుతున్నానండి. బాగా వాటర్ అంతా ఇనికిపోయిందా ఉడకబెట్టుకోవాలా. నెక్స్ట్ వచ్చి 2 టీ స్పూన్లు మెంతులు వేసుకొని అవి కూడా దోరగా వేయించాలి. లైట్గా వేస్తే సరిపోతుంది. కొంచెం టీ గ్లాస్ అన్ని ఆవాలు వేసుకొని దోరగా వేయించుకోవాలండి. అవి కూడా బాగా దోరగా వేయించుకోవాలి, అవి ఆగుతూ ఉంటాయి. నెక్స్ట్ వచ్చి చింతపండు కూడా, కప్పు చింతపండు చెప్పాను కదా, అది కూడా టమోటాలు ఉడికేటప్పుడే టమోటాలు వేసేసుకోవాలి. ఉడికేటప్పుడు వేసేసుకొని బాగా కలబెడితే అది కూడా దాంతోపాటు ఉడికిపోతుందండి. ఆవాలు ఉడికే అట్ట వేగితే సరిపోతాయి. టమాటా పచ్చడి రెడీ అయిపోయిందండి. మిక్సీకి వేయడం ఉడకబెట్టడం చూపించలేకపోయాను, మంచి ఎండగా ఉండేసరికి. టమాటా టేస్ట్గా ఉండే టమాటా పచ్చడి రెడీ అయింది. అందరూ ఇట్లా ట్రై చేయండి, బాగుంటుంది టేస్ట్గా.